ప్రియమిత్రులందరికీ నమస్సులు. ఈరోజు జామీ సుబోధలో ఓ ఆసక్తికరమైన హాస్యాన్ని రంగరించే ఓ విషయాన్ని కథారూపంలో, ఓ సన్నివేశాన్ని కథారూపంలో చెప్పాలనుకుంటున్నాను. యథా రాజా తథా ప్రజ. యథా రాజా తథా ప్రజ. రాజు ఎలా ఉంటే ప్రజలు అలాగే ఉంటారు. ఇది సరదాగా సృష్టించినటువంటి ఒక కథ. అంటే ఈ కథలు కూడా ఎలా ఏర్పడతాయంటే మనల్ని బట్టే ఏర్పడతాయండి. మనల్ని ఒక విధంగా విజ్ఞానదాయకంగా తయారు చేయడానికి ఏర్పడతాయి. హాస్యం రంగరించినప్పటికి కూడా మనలో ఉన్నటువంటి తెలివితేటలు పరీక్షించడానికి, తర్వాత మనం ఆ విధంగా చేయకుండా కొంచెం ఉన్నతంగా ఆలోచించడానికి ఈ కథలన్నీ కూడా ఉపయోగపడుతూ ఉంటాయండి. కొన్ని కొన్ని కథలు మనల్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి, మనలో ఉత్సాహాన్ని నింపుతాయి. అదేవిధంగా ఉన్నతంగా బ్రతకాలని, ఏదైనా పరులకు సాయం అందించాలని, దేశానికి సేవ చేయాలని, ఇలా ఉన్నతంగా చాలా చాలా కథలు మనకి ఉత్తేజపూరితంగా ఉంటూ ఉంటాయి. మరి ఈ కథ అనేది ఒక హాస్యం. జామీ సుబోధలో చాలా కాలం నుంచి హాస్యాన్ని కొంచెం పక్కన పెట్టాం. మరి ఈ కథ నాకు గుర్తొచ్చిందండి. మరి ఈ కథను మీకు అందిస్తాను. అనగనగా ఒక రాజ్యంలో ఒక రాజు, ఒక విధంగా అవకతవక రాజు, లేకపోతే ఒక తెలివి తక్కువ రాజు అనుకుందాం, ఉన్నాడండి. ఆ రాజుకి తెలివి తక్కువ రాణి కూడా ఉంది. ఆ రాణి దగ్గర ఒక గడుసరి చాకలి పనిచేస్తుందండి. ఆ చాకలి మంగ, మంగ అనే చాకలి పనిచేస్తుంది. చాలా తెలివైంది. చక్కగా రాణిగారి యొక్క బట్టలు ఉతకడం, రాణిగారికి రాజ్యంలో అక్కడక్కడ జరుగుతున్న విషయాలు తెలియపరచడం. మరి చాకల వాళ్ళు ఒక విధంగా గూఢచారులుగా కూడా ఉంటారు కదండి. ముఖ్యంగా ఆడవారు అన్ని విషయాలు కూడా అందిస్తూ ఉంటారు. అలా ఆ మంగ అనే చాకలి రాణికి బాగా కొంచెం ఇద్దరి మధ్య స్నేహభావంగా ఉండే విధంగా మెలుగుతూ ఉంటుందన్నమాట. ప్రతి విషయాన్ని కూడా రాణికి వివరించడం, రాణి సంతోషపడడం, ప్రతి విషయాన్ని రాణి కూడా నమ్మడం, రాజుకు తెలియపరచడం, ఇలా ఇలా ఏదో మొత్తం మీద జరుగుతుంది. ఒకరోజు ఎప్పుడూ గలగల నవ్వే, ఎప్పుడూ చక్కగా మాట్లాడే, ఎప్పుడూ హుషారుగా ఆనందంగా ఉండే మంగ ఆ రోజు మాత్రం ఒక్కసారి రాణిగారి బట్టల్ని ఉతికి తీసుకొచ్చి పెడితే, ఏంటి మంగ, ఏంటి విశేషాలు, మరి ఏంటి ఈరోజు కబుర్లు ఏం లేవా అని బట్టల్ని అలాగా సర్ది ఒకసారి లెక్క పెట్టే విధంగా ఆ బట్టల్ని చూసుకుంటుందన్నమాట, ఎలా ఉన్నాయి అనే ఉద్దేశంతో రాణిగారు. ఎప్పుడైతే అలా ఏంటి విశేషాలు అడగగానే ఒక్కసారి ఏడుపు లంఘించుకుంది, ఏడుస్తుంది. ఏడుస్తూ ఉంటే రాణి ఆశ్చర్యపోయింది. ఏంటి ఎప్పుడు నవ్వుతూ ఉన్న మంగ ఇలా ఏడుస్తుంది ఏంటి, ఏమే మంగ ఏం జరిగింది అలా ఏడుస్తున్నావు, అలా గుడ్డ పెట్టుకొని మరీ ఏడుస్తున్నావు, ఏం జరిగింది ఏంటంటే, అమ్మగారు ఏం చెప్పను అమ్మగారు, మా మల్లన్న చచ్చిపోయిన రోజండి, మా మల్లన్న చచ్చిపోయాడు, లేకపోతే ఎలా ఉండాలో నేను అని ఏడుస్తుందండి. అయ్యయ్యో పాపం ఇద్దరు అన్యోన్యంగా ఉండేవారేమో, మల్లన్న చనిపోయాడు, చాలా బాధపడుతుంది అని అనుకుంటూ రాణిగారికి కూడా కళ్ళలో నీళ్ళు తిరిగాయి. ఎప్పుడైతే ఈ చాకలి ఏడుస్తుందో, వెక్కి వెక్కి ఏడుస్తుందో, రాణిగారికి కూడా అలాగా కళ్ళలో నీరు తిరిగి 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 ఈమె కూడా ఏడవడం మొదలుపెట్టింది రాణి కూడా. రాణిగారి ఏడవని చూసి రాజుగారు ఎప్పుడూ కూడా మా రాణి ఏడవలేదు, ఇదే మొదటిసారిగా ఏడుస్తుంది, ఏం కష్టం వచ్చిందో ఏమిటో అని రాజుగారు కూడా అయ్యో ఏమైంది ఏంటో అనేసి రాజుగారు కూడా ఏడుస్తున్నారు. రాజుగారి ఏడుపు చూసి మంత్రులు సేనాధిపతులు ఏం కష్టం వచ్చిందో ఏంటో, ఎప్పుడు ఏడవని రాజు కూడా ఏడుస్తున్నాడు అని ఈ మంత్రులు సేనాధిపతులు కూడా ఏడుపు మొదలెట్టేశారు. అంటే ఎలా ఉందంటే అదిగో పులంటే ఇదిగో తోక అనే విధంగా తయారైంది వ్యవహారం అంతా. ఎప్పుడైతే మంత్రులు సేనాధిపతులు కూడా ఏడుస్తున్నారో ఆ తర్వాత క్రింద వాళ్ళు వారి ఏడుపుని చూసి ఆ క్రింద వారు భటులు ఈ నౌకర్లు ఉంటారు కదండి, వాళ్ళు కూడా ఏడుపు మొదలెట్టేశారు.
ఏంటబ్బా ఇలా ఏడుస్తున్నారు అని అందరికీ ఆశ్చర్యంగా ఉంది. ఆ చుట్టుపక్కల ప్రజలు ఉన్నారు, ఉంటారు కదండి రాజ్యం అనేటప్పటికీ రాజ్యంకి చుట్టుపక్కల ప్రజలు ఉంటారు కదా. అయ్యయ్యో ఏంటి భటులు ఎప్పుడు ఏడవలేదు కదా, ఎప్పుడు ఏడవని భటులు నౌకర్లు వీళ్ళందరూ కూడా ఏడుస్తున్నారు, ఏం కష్టం వచ్చిందో ఏంటో ఏమైందో ఏనని ఏమో అని ప్రజలు కూడా ఏడుపు మొదలెట్టేశారు. ఇలా వ్యాపించిందండి కరోనా. ఎక్కడో చైనా ఉన్న కరోనా భారతదేశానికి వచ్చి వ్యాపిస్తున్నట్లు ఈ ఏడుపులు అనేవి అలా వ్యాపిస్తున్నాయన్నమాట. మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా ఆసక్తికరంగా చివరిలో ఉంటుంది. మరి మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తే తప్పకుండా మిత్రులు సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన వీడియోను ఖచ్చితంగా నచ్చుతుంది, అందరూ నవ్వకుండా ఉండలేరు, నవ్వుతారు. మరి తప్పకుండా మీకు ఆనందం కలిగించింది కాబట్టి లైక్, షేర్, కామెంట్ కూడా అందించండి. షేర్ చేయడం వల్ల అందరికీ ఆరోగ్యకరమైన ఈ వీడియో వెళ్తుంది, అందరూ ఆరోగ్యంగా నవ్వుకుంటూ ఉంటారన్నమాట. జామీ సుబోధలో విజ్ఞానంతో పాటు వినోదం ఉంటుందని చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నానండి. మరి ఎప్పుడైతే కథలోకి వెళ్దాం మనం. మరి ఎప్పుడైతే ఈ భటులు నౌకర్లు ఏడుస్తున్నారో ప్రజలు కూడా అక్కడ ఏడుస్తున్నారు. వాళ్ళు చూసి ఆ పక్క ఉన్న వాళ్ళు, ఈ పక్క ఉన్న, ఆ వీధి ఉన్న వాళ్ళు, ఈ సందులో ఉన్న వాళ్ళు, ఇలా రాజ్యమంతా కూడా ఏడుపు ఏడుపు ఏడుపు, ఎక్కడ చూసినా ఏడుపు. అదే సమయంలో పక్క రాజ్యంలో ఉన్నటువంటి ఒక రాయబారి, ఆ రాజ్యంలో ఏదో గొప్ప విశేషం జరుగుతుందో ఆ విశేషం చెప్పడానికి వర్తమానం తీసుకుని వచ్చాడు రాయబారి. రాయబారి చూశాడు, ఇదేంటిది, నేనేదో శుభవార్త చెప్దామని కార్యక్రమానికి రాజుగారిని పిలుద్దామంటే రాజ్యమంతా ఏడుస్తున్నారు, ఏం జరిగింది, ఏంటబ్బా అసలు ఏమైంది, అసలు రాజుగారికి ఏమైంది, అసలు ఏంటి అని ఒక్కసారి ఇంకా అందరూ పరిశీలన చేస్తుంటే అందరూ ఎక్కడా కూడా ఇంకా ఏమీ లేదు, ఎవరు భోజనం చేయడం కానీ ఏమీ లేదు, అందరూ కూర్చొని ఏడుస్తూనే ఉన్నారు. ఒక చోటకి వెళ్ళి ఏమయ్యా రచ్చబండ దగ్గరికి వెళ్ళారు, ఏమయ్యా ఎందుకు ఇలా ఏడుస్తున్నారు మీరంటే, ఏమో మహాశయ్య ఏం జరిగింది అంటే ఎప్పుడు ఏడవని మా భట్లు నౌకర్లు ఏడుస్తున్నారు, అందుకు మేము ఏడుస్తాం. అదేంటిది అంటే ఏమీ తెలియకుండా ఏడుస్తున్నారా మీరు? వాళ్ళు ఏడుస్తున్నారు, మీరు ఏడుస్తున్నారా? చాలా విచిత్రంగా ఉంది. పోనీ అసలు విషయం వాళ్ళు కనుక్కుందామని భటుల దగ్గరికి వెళ్ళారు. ఏమయ్యా భటులు ఏం జరిగింది, ఏంటి మీరు ఏడుస్తున్నారన్న. ఏమోనండి ఎప్పుడు ఏడవని మా మంత్రులు సేనాధిపతులు అంటే వాళ్ళు ఏడిస్తే మీరు కూడా ఏడుస్తున్నారా అంటే ఎందుకు ఏడుస్తున్నారో మీకు కూడా తెలియదు.
మీకు కూడా తెలియదు. వాళ్ళు ఏడుస్తున్నారు కాబట్టి మీరు ఏడుస్తున్నారు. భలే ఉంది వ్యవహారం. వాళ్ళు అడిగితే ఈ భటులు ఏడుస్తున్నారని జరిగారు. భటులు ఎందుకు ఏడుస్తున్నారంటే సేనాధిపతులు మంత్రులు ఏడుస్తున్నారండి. భలే ఉందయ్యా. ఒకసారి కనుక్కుందాం ఏంటో, ఏముందో రహస్యం ఏంటో. ఏదైనా ఉంటే మా రాజుతో చెప్పి సాయమైన ఇప్పించవచ్చు. లేకపోతే మరీ బలహీనంగా ఉంటే రాజ్యాన్ని ఈ రాజును ఓడించి పక్కన పడేయవచ్చు అని ఇలా అనుకొని వెంటనే మన సేనాధిపతిని మంత్రి గారిని అడిగారు. ఏమిటంటే మంత్రి గారు, సేనాధిపతి, ఏంటి అసలు మీరు ఎంత బలంగా ఉండాలి, మీరు ఏడుస్తున్నారు ఏంటంటే, ఏమోనండి, ఎప్పుడు ఏడవ మా రాజుగారు ఏడుస్తున్నారు, రాజుగారిని చూసి మాకు ఏడుపు వస్తుందండి అలా. ఓరి నాయన, ఇదేంటిది అంటే అసలు విషయం వీళ్ళకి తెలియదు ఎందుకు ఏడుస్తున్నారు. రాజుగారు ఏడుస్తున్నారంటే వీళ్ళు ఏడుస్తున్నారు. ఏదో గొప్ప వింతగా ఉంది విషయం. రాజుగారిని అడుగుదామని రాజు దగ్గరికి వెళ్ళి, మహారాజా ప్రణామములు, రండి రండి కూర్చోండి, ఆసీనులు కండి అని అంటున్నారు. మహారాజా ఏం జరిగింది? ప్రజలు అడిగితే ప్రజలు ఏడుస్తున్నారు, వాళ్ళు అడిగితే భటులు ఏడుస్తున్నారని చెప్పారు, భటులు అడిగితే మంత్రులు సేనాధులు ఏడుస్తున్నారని చెప్పారు. ఎందుకు ఏడుస్తున్నారు మీరైనా చెప్పండి మహారాజా అన్నారు. ఏం చెప్పమంటారండి? ఉన్న విషయమే చెప్పండి. ఏంటి మీరు ఏడుస్తున్నారు, అసలు విషయం చెప్పట్లేదు. ఎప్పుడు ఏడవను, మా రాణి ఏడిస్తే నాకు ఏడుపు వచ్చి నేను ఏడుస్తున్నానండి. ఊరి దుంప తెగ, రాజు కూడా ఎందుకు ఏడుస్తున్నాడో కారణం లేకుండా రాజు కూడా ఏడుస్తున్నాడు. రాణిగారిని అడుగుదాం ఏం జరిగిందో ఏంటో, నాకు అసలు ఏమైపోతుందో, అసలు ఏంటి, ఎందుకు ఈ రాజ్యానికి వచ్చాను, అసలు నేను ఇక్కడ రాజ్యానికి దేనికి వచ్చానంటే అసలు విషయం మర్చిపోయినట్టున్నాను అనుకుని రాణిగారి దగ్గరికి వెళ్ళి, అమ్మా నేను పక్కన నుంచి వచ్చానమ్మా, రాయిబారిని, కూర్చోండి కూర్చోండి అని ఏడుస్తున్నాడు. అమ్మా ఎందుకు ఏడుస్తున్నారో అర్థం కాలేదమ్మా, రాజుగారిని అడిగితే మీరు ఏడుస్తున్నారని చెప్పారు. అదేనండి, నాకు ఏం తెలియదండి, మా చాకలమ్మ ఏడిస్తే దాన్ని చూసి నేను ఏడుస్తున్నానండి. ఎప్పుడు ఏడని మా చాకలమ్మని చూసి నేను ఏడుస్తున్నానండి అన్నారు. ఈ రాయబారికి నవ్వాలో ఏడవాలో అర్థం కాలే. ఇదేంటిది, చాకలి ఏడిస్తే రాణి, రాజు, మంత్రి, సేనాధిపతి, భటులు, ప్రజలు అందరూ ఏడుస్తున్నారు. ఓరి దీనవ్వ చాకలి ఎలా పెట్టావే నువ్వు అసలు? చాకలి ఎక్కడున్నా మంచి తెలివైన వాళ్ళు అంటారు. నిజంగా అసలు ఏం జరిగిందో ఏంటో, ఏ వింత ఏంటో ఏంటో మనం తెలుసుకోవాలి, చాలా ఆసక్తికరంగా ఉందని చాకలి మంగ దగ్గరికి వెళ్ళి, ఏమే చాకలి ఎందుకు ఏడుస్తున్నా? ఎవరండి బాబు తమరు? ఎవరైతే ఏంటి బాబు, రాజుగారి నుంచి వచ్చారంటే చాలా పెద్దలు అయ్యి ఉంటారు. మా మల్లన్న చచ్చిపోయాడు బాబు. మల్లన్న చచ్చిపోయాడు బాబు, అందుకే నేను ఏడుపు వచ్చి ఏడుస్తాను. నన్ను చూసి మా రాణి గారు, మా రాణి గారు చూసి మా రాజుగారు, ఇలా ఇలా ఒక్కొక్కరు ఏడుస్తున్నారు. మా మల్లన్న ఉంటే ఎంత బలంగా ఉండేది, మాకు చచ్చిపోయాడు. ఇప్పుడు మరీ మతిపోయింది. చాకల మల్లన్న చనిపోవడం ఏంటి, రాజ్యం రాజ్యం అంతా ఏడవడం ఏంటి అసలు? ఎక్కడ ఏం జరుగుతుందండి ఇది? అమ్మా మంగమ్మ, ఇంతకీ మల్లన్న ఎవరమ్మా? ఏం చెప్పను బాబు, మా మల్లన్న బతుకున్నన్నాళ్ళు నాకు ఏ కష్టాలు ఉండేవి కాదు బాబు. మా మల్లన్న చాలా పనులు చేసేవాడు, అసలు నన్ను బరువులు మోయనిచ్చేవాడు కాదు. ఇప్పుడు బరువులన్నీ నేనే మోయవలసి వస్తుంది. మా మల్లన్న ఉంటే మా మల్లన్న ఉంటే నాకు ఎంత చేదోడు వాదోడుగా ఉంటాడు. సరేనమ్మా, మల్లన్న అంటే మీ ఆయన అయ్యి ఉంటాడు. ఆయన చనిపోతే నువ్వే ఏడవాలి కానమ్మా, నువ్వే ఏడిస్తే రాణి, రాణి ఏడిస్తే రాజు, రాజు ఏడిస్తే సేనాధిపతులు, మంత్రి, మంత్రి ఏడిస్తే భటులు, ప్రజలు, మొత్తం రాజ్యం అంతా ఏడుస్తున్నారమ్మా. అంత గొప్పోడమ్మా మీ ఆయన. కాదండి మహాశయ, మా ఆయన కాదండి, నేను పెంచుకున్న గాడిదండి మల్లన్న. నేను పెంచుకున్న గాడిద చచ్చిపోయిన రోజండి బాబు, అందుకే ఏడుస్తున్నాను బాబు. ఈ రాయబారికి మతిపోయింది. పెంచుకున్న గాడిద, పెంచుకున్న గాడిద పోతే నువ్వు ఏడుస్తున్నావా? నిన్ను చూసి రాణి ఏడుస్తుందా? రాణిని చూసి రాజుగారు ఏడుస్తున్నారా? రాజుగారిని చూసి మంత్రులు, సేనాధిపతులు, వాళ్ళు చూసి భటులు, ప్రజలు, రాజ్యమంతా ఒకటే ఏడుపు. ఏంటి, గాడిద చచ్చిపోయిందనా? మీ మొఖాలు తగలయ్యా. నేనెందుకు వచ్చాను అసలు? ఈ రాజ్యంలో ఎందుకు అడుగు పెట్టాను? అసలు నాకేమైంది? నేను ఎందుకు వచ్చానబ్బా? ఏమైంది? అయ్యో, అయ్యో, ఏమైంది? బాబాయ్! ఇలా ఉంటుందండి. వచ్చిన రాయబారి మటాస్ మూర్ఛపోయాడండి దెబ్బకి. అంటే విషయం తెలియదు, ఎవరు ఎందుకు ఏడుస్తున్నారో తెలియదు. చివరికి అందరూ ఏడుస్తున్నారు. చివరికి విషయమేమో గాడిద చనిపోతే మొత్తం రాజ్యం అంతా ఏడుస్తున్నారండి. పని పాట లేకపోతే ఇలాగే ఉంటుందండి. యథా రాజా తథా ప్రజ. చూసారా, రాజు కంటే, రాణి కంటే మన చాకలి మంగమ్మ గొప్పది. తన గాడిద చనిపోతే ఏడిచి, తన గాడిద చనిపోయిందని చనిపోయిన రోజున ఏడ్చింది, మొత్తం రాజ్యం అంతా ఏడిపించింది. That is Chakali Mangamma. ఎలా ఉందండి?
ఇది ఎప్పుడో విన్న కథ అండి. మరి చాలా హాస్యాన్ని అందిస్తుందని. అయితే ఈ హాస్యం కూడా మనకి చాలా ఆరోగ్యకరమే కాకుండా ఇలా వ్యవహరించకూడదని చాలామందికి ఒక నీతి అండి. అసలు విషయం తెలియకుండా అనవసరంగా ఏది చేయకూడదని. అసలు విషయం తెలియదు, అనవసరంగా ఏదో చేస్తుంటాం మనం. తర్వాత ఏం జరిగిందంటే ఏం కాదు, ఏమో ఏమో ఏం జరిగింది ఏంటో అంటాం. అలా ఉంది ఈ వ్యవహారం. ఈ చాకలి మల్లన్న, చాకలి మంగమ్మ, అదే మల్లన్న అంటే గాడిద కదండి. ఈ చాకలి మంగ విషయంలో జరిగిన విషయం మరి అందరినీ అలరించిందని ఆశిస్తున్నాను. చివరి వరకు చూసిన మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.